శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇన్నాళ్ళుగా తపన పడిన బంధం ఈ విధంగా నీ సొంతమవుతుంది బిడ్డ, నన్ను నమ్మి వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీకు దూరమైన బంధం దగ్గర అవబోతుంది ఈరోజు. అంటే ఈ రోజే కాదు, ఒక్కొక్క రోజు కొన్ని రోజులుగా నువ్వు కొన్ని రోజులు అనేవి ప్రత్యేకంగా ఉండబోతున్నాయమ్మా. ఈ రోజు కూడా అలాంటిదే. నీ పేరు ఇప్పుడు మారుమోగబోతుంది. నీ చేతిలో ఎప్పుడు కూడా నీ బాబా చేయి ఉందని మర్చిపోవద్దమ్మా. నువ్వు కోరుకున్న బంధం ఏదైనా సరే కావచ్చు. నీ జీవిత భాగస్వామి అయి ఉండొచ్చు, లేకపోతే నీ స్నేహితుడై ఉండొచ్చు, అక్క చెల్లెలై ఉండొచ్చు, లేదా ఒక మంచి స్నేహితుడై ఉండొచ్చు. ఏదైనా సరే బిడ్డ, నువ్వు ప్రాణంగా ప్రేమించిన ఏ బంధమైనా సరే నీ జీవితంలోకి తిరిగి రాబోతుంది తల్లి. రేపటి రోజున నీ జీవితం మారబోతుంది. నీ షిరిడి సాయిబాబా ముందు నెయ్యి దీపాన్ని వెలిగించు. ఆ వెలిగించిన సమయం నుంచి నీ బంధం మారుతుంది తల్లి. నీ మనసులున్న మాటలు అర్థమవుతాయి. నీ మౌనం నీ బంధానికి వినిపిస్తుంది. నీ కన్నీరు స్పందన అవుతుంది. ఒక అర్థం లేని దూరం ఇప్పుడు ప్రేమగా దగ్గరవుతుంది. తప్పకుండా ఈరోజు ఉదయం నుంచి నువ్వు కొన్ని ప్రత్యేకమైన సంకేతాలు గమనిస్తావు తల్లి. అది మొదటిగా ఒక తెల్ల పావురం నీకు కనిపించవచ్చు. ఊహించిన ఒక ఫోన్ ద్వారా అయినా సరే నీకు తప్పకుండా ఫోన్ అనేది వస్తుంది. అలా అయినా సరే ఒక మెసేజ్ రూపంలో అయినా సరే వస్తుంది. ఇప్పటికే నిన్నే గుర్తు చేసుకుంటున్నానన్న మెసేజ్ నీ వద్దకు వస్తుంది బిడ్డ. ఈ సంకేతాలన్నీ కూడా ఈ బాబా నీకు అందించే వరాలని గుర్తుపెట్టుకో. నేను ఎప్పుడు కూడా నిన్ను వదలనమ్మా. నీ నోట మాట రాకుండా నీకు వరాలు ఎప్పుడు కూడా అందిస్తూనే ఉంటాను. నీ సాయి తండ్రి దయతో నీ జీవితమే మారబోతుందమ్మా. నీకు ఒక చిన్న కథ కూడా చెప్తాను విను బిడ్డ. ఒక గృహంలో అంటే సంజన అనే ఒక అమ్మాయి ఉండేదన్నమాట. తన భర్తతో ఎప్పుడు అంటే తన భర్త తన రోజు తనతో గొడవలు పడుతూ, అత్తగారు కూడా ఎప్పుడు కూడా బాధలు పెడుతూ ఉండేవారు. ఎప్పుడు కూడా ఏడుస్తూనే జీవించేది. ఒకరోజు ఆమె నా ముందుకు వచ్చి, బాబా ఏంటి బాబా, నా బంధంలో మార్పు రావాలి బాబా, నాకు మంచి జీవితం కావాలి, నా కన్నీటి ప్రతిఫలంగా మా అత్తమామను భర్తను అర్థం చేసుకుని ఇంట్లో సంతోషంగా ఉండాలని అని కోరుకుందనమాట.
సంతోషం అనేది అప్పటి నుంచి తన జీవితంలో మొదలైంది. ఆ రోజు నుంచి ఒక మంచి రోజు, ఆ రోజున బాబా పాదాల చుట్టూ తిరుగుతున్నట్లుగా ఊహించుకుని తన చేతులంటే నీ చేతిలో ఒక దీపం, నీ హృదయంలో ఒక కోరిక, నీ నోటి మీద ఒక మాట, అంటే తిరిగి దగ్గర అవ్వాలని వేడుకో బిడ్డ. అంటే నీ బంధం తిరిగి దగ్గర అవ్వాలని వేడుకో. నీ బంధాన్ని ప్రేమతో నింపుతున్నానని గుర్తుపెట్టుకో. ఈ రోజు రాత్రి నిద్రపోకపోతే ఉదయం ఒక కొత్త శుభవార్తతో లేస్తావు. ఇక ముందు అన్నీ కూడా మంచిగానే జరిగిపోతుందమ్మా. జీవితంలో సంతోషం అనేది పునరుద్ధరిస్తుంది. నీ బంధం అంతా మారుతుంది. నీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ రోజుతో నీ జీవితాన్ని దాటే ఒక ప్రత్యేకమైన శుభవార్త కోసం సిద్ధంగా ఉండు తల్లి. నీ బాబా ఎప్పుడు కూడా నీ పక్కనే ఉన్నారు. నీ కన్నీళ్ళకు సాక్షిగా ఒక అద్భుతం రాస్తున్నాను తల్లి. ఈ రోజు నిజంగా శుభవార్త వస్తే తప్పకుండా నువ్వు నన్ను గుర్తుపెట్టుకుంటావు కదా, తప్పకుండా నువ్వు నన్ను గుర్తు చేసుకుంటావు. బాబా మీరు చెప్పింది నిజమా? అసలు నేను ఇలా అడగగానే నాకు ఒక మంచి దారి చూపించారని మాట్లాడుతూ బంధం ఎప్పుడు కూడా నీ కోసం మారుతుంది తల్లి. నిన్ను అర్థం చేసుకుంటుంది. నీ కళ్ళనేవి చెమ్మగిల్లుతాయి. నువ్వు కోరుకున్న బంధం అనేది తక్కువ సమయంలో నీ వద్దకు రాబోతుంది. నీ యొక్క బంధం అనేది పూర్తిగా అర్థం చేసుకోలేదు. నీ ప్రేమను అంటే ప్రేమ అస్సలు పట్టించుకోవడం లేదని బాధపడుతున్నావు కదా. ఎన్నోసార్లు అడిగావు, ఎంతో ప్రేమించాను తండ్రి, బాబా ఎందుకు అర్థం చేసుకోవడం లేదని నువ్వు ఎన్నోసార్లు తినకుండా ఖాళీ కడుపుతో ఏడ్చావు కదమ్మా. ఇక నీ జీవితం అంతా కూడా మారిపోతుంది బిడ్డ. నీ బంధంలో ఒక మంచి మార్పు రాబోతుంది. నిన్ను నీ బంధాన్ని ఎప్పుడు కూడా అంటే ఎన్ని బాధలు ఉన్నా సరే వదలలేకపోతున్నావు కదా. నీ బాధ మొత్తం కూడా నాకు తెలుసమ్మా. నేను ఒక మంచి దాన్ని చూపించబోతున్నానని బాబాగారు తనకి కల్లో కనిపించి తన జీవితాన్ని మార్చారు. అచ్చం అలాగేనే నీ జీవితం కూడా మంచిగా మారుతుంది. ఒక అమ్మాయి సంజన తన భర్తతో చాలా సంతోషంగా ఆనందంగా ఇప్పుడుంది కదా అని మన ఏదో ఒక రోజు నీ జీవితంలో కూడా మార్పు వస్తుంది బిడ్డ. నీ బంధం అంటే భార్య భర్తలుగా కావచ్చు, ప్రేమికులు కావచ్చు, అక్కా చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా సరే బంధమే కదా, ఎవరిదైనా సరే ప్రేమే కదా, ఎవరిదైనా సరే ప్రేమ ఆప్యాయతలే కదా. అందుకే నీ బంధం దగ్గరవ్వాలని బాబాగారిని తలుచుకుంటూ ఉండు బిడ్డ. బాబాగారు చెప్పినట్లు ఒక చిన్న నెయ్యి దీపాన్ని బాబాగారి ముందు వెలిగించు. అది ఏ రోజైనా సరే నమ్మకంతో వెలిగించు. బాబాని మనస్ఫూర్తిగా అంటే తలుచుకొని బాబా నేను కోరుకున్న బంధం దగ్గర అవ్వాలి తండ్రి అని కోరుకో తల్లి. అలా చేస్తే తప్పకుండా బాబాగారు నీ యొక్క బంధాన్ని దగ్గర చేసే బాధ్యత ఆయన తీసుకుంటారు. కాబట్టి తల్లి, ఎప్పుడు కూడా నీకు బంధం దూరమైందని బాధపడద్దు. ఆ బంధంలో మార్పు వచ్చేంతగా నువ్వు కూడా కృషి చేయు. ఆ తర్వాత నీ సాయి తండ్రి నీ యొక్క బాధ్యతను తీసుకొని నీకు దగ్గర చేసేలా నేను చేస్తానమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.